சொல் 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 சொல்.
తరగతి చదువుతున్నాను. మా మమ్మీ డాడీలు ఐదు గంటలకే పనికి పోతున్నారు. నేను ఇక్కడ స్కూల్ లేకపోతే నేను వన్ లీటర్ వన్ లీటర్ డిస్టెన్స్లో నేను పోగలను. నేనే ఒంటరిగా పోగలను. మా మమ్మీ డాడీ పిలుచుకొని పిలుచుకొని పోయేదానికి కాదు. మా దానివల్ల మా స్కూల్ మాకే కావాలి. ఇక్కడ టాయిలెట్స్, గ్రౌండ్స్ అని సూపర్గా ఉంది. అక్కడ గ్రౌండ్స్ కూడా లేదు. మేము ఎట్లా అక్కడ ఆడుకుంటాము? అక్కడ మెట్రో ట్రైన్స్, బా బా బైక్స్ అదన్నీ వస్తుంది. దానివల్ల మా మేము అక్కడ అక్కడ పోగలను. మీరు బుక్స్ ఇలే ఇలేకపోలేక కూడా వద్దు, మాకు ఇక్కడే కావాలి స్కూలు.
నా పేరు జోషిత. నేను ఇక్కడ ఐదో ఐదో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ మాకే కావాలి. మేము అంత దూరం నడిచి రాలేము. మా మా తల్లిదండ్రులు పనికి వెళ్తున్నారు. మమ్మల్ని పిలుచుకొని వచ్చి వదిలేదానికి ఎవరు లేరు. ఆటో పెట్టి రావాలన్నా సౌకర్యం సౌకర్యం లేదు. మే మేము అంత దూరం రాలేము. మా స్కూల్ మాకే కావాలి.
నా పేరు దివ్యశ్రీ. నేను ఐదో క్లాసు చదువుతున్నాను. మా పేరెంట్స్ పనికి వెళ్తున్నారు. నేను అంత దూరం నేను నడిచి రాము. మా స్కూల్ మాకే కావాలి. బుక్స్ ఇవ్వకుండా ఉంటే కూడా మేము బయట కూర్చొని కూడా చదువుతాము. మా గ్రౌండ్ బాగుంది, ఈడే బాగుంది. మేమంతా ఆ స్కూల్కి అంతా వెళ్ళము.
నేను ఈడ ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మా నా పేరు హనుక్ష. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మా టీచర్స్ టీచింగ్ బాగుంది బాగుంది.
ఈడ ఈడ
గ్రౌండ్స్ అంతా బాగుంది. మా
టాయిలెట్స్ క్లీన్ గా ఉంది.
ఉంది. మా ఫెసిలిటీస్ బాగా ఉంది.
ఈడ చెప్పించే టీచర్స్ వాళ్ళు బాగా చెప్పిస్తున్నారు.
బాగుస్తారు.
ఈడ బాగుంది. బుక్స్ ఇవ్వకపోయినా మేము ఈడే ఈడే చదువుకుంటాము.
ఈడే క్లాస్ రూమ్ వదిలిపోతే కూడా మేము బయట కూర్చొని చదువుతాము.
మా స్కూల్ మాకే కావాలి.
మా
నమస్కారం, నా పేరు కిషోర్. నా పిల్లలు ఇక్కడ ఈ స్కూల్లో చదువుతున్నారు. ఇక్కడ ఈ స్కూల్ ప్రైమరీ స్కూల్ నుండి మోడల్ స్కూల్ చేయడానికి ముఖ్యమంత్రి మారుస్తామని చెప్పారు. ఇదైతే మాకు సఫరింగ్గా ఉంది.
సౌకర్యంగా ఉంది.
బట్ ఏమరా అంటే ఇక్కడ నుండి డిస్టెన్స్ ఎక్కువ, ఒక వన్ కిలోమీటర్ పోవాల్సి ఉంది. మేము పనులకు పోతాము. మా పిల్లలు ఇక్కడైతే నడుచుకుంటూ వచ్చేస్తారు. అక్కడ ఎర్లీ మార్నింగ్ స్కూల్ బస్సులు ఒక పది ప్రైవేట్ స్కూల్ బస్సులు వస్తాయి. ట్రాఫిక్ జామ్ అవుతుంది. రైల్వే ట్రాక్ ఉంది. అక్కడ గ్రౌండ్ ఫెసిలిటీస్ లేవు. ఒక ప్రేయర్ జరిపించాలన్నా, ఫ్లాగ్ హోస్ట్ ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలన్నా రోడ్లో నిలబెట్టే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మంచి ఫెసిలిటీ ఫెసిలిటీస్ ఉన్నాయి. అది కాకుండా గ్రౌండ్ కావచ్చు, మంచి అట్మాస్ఫియర్ కావచ్చు, చెట్లు, పర్యావరణం అంతా మంచిగా ఉంది. ఇటువంటి వాతావరణంలో పిల్లలు చదువుకుంటే బాగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలము. ఇదైతే మేము ఖండిస్తున్నాము. ఆ స్కూల్ అయితే మాకు అవసరం లేదు, ఇక్కడే కంటిన్యూ చేస్తాం.
నా పేరు గాయత్రి, నేను అగ్రహారం నుంచి మాట్లాడుతున్నాను. మా స్కూల్ మాకే కావాలి సార్. ఇక్కడ అన్ని విధాల రక్షణలు ఉన్నాయి, మాకు అన్ని విధాల సేఫ్టీస్ ఉన్నాయి. మేము పనికి పోయే వాళ్ళము, ఇంట్లో ఉండే వాళ్ళం కాదు సార్. మేము పనికి పోతే కూడా మా పిల్లలు నేరుగా స్కూల్కి వచ్చేస్తారు, నేరుగా ఇంటికి సేఫ్గా వచ్చేస్తారు. మురుకొమ్మట్లో ఏ విధంగా సేఫ్టీ లేదు, ఏ విధంగా రక్షణ లేదు సార్. మా పిల్లల్ని ఇక్కడి నుంచి మేము అక్కడ పంపించలేము సార్. అది ఇక్కడ ప్రైమరీ పిల్లలు అంటే బాగా ఆడుకుంటూ పాడుకుంటూ చదవాలి సార్. ఆ స్కూల్లో జైల్లో బంధించినట్టు ఉన్నాయి సార్ స్కూలు. ఆ చిన్న రూమ్స్ ఉన్నాయి, అన్ని రూమ్స్ ఉంటే కూడా చిన్న చిన్నగా ఉన్నాయి సార్. రూమ్ జైలు లాగా ఉంది. ఇక్కడ అన్ని విధాల రక్ష రక్షణలు ఉన్నాయి. మా స్కూల్ మళ్ళీ ఇక్కడే కావాలి సార్. ఫ్లాగ్ ఇనాగ్రేషన్స్ కూడా మేము ఇక్కడ గ్రౌండ్లో జరుపుకుంటాం సార్, అక్కడ రోడ్లో జరుపుకోవాలి. మాకు అదంతా వద్దు సార్. మా స్కూల్ ఇక్కడ మాకు పెట్టండి సార్. పిల్లలకి ఏ విధంగా అక్కడ బస్సులు ఒక రోజుకి ముప్పై నలభై బస్సులు వస్తాయి, ఏ విధంగా సేఫ్టీ లేదు. పిల్లలకి ఏమైనా అయితే కూడా మాకు ఇన్ఫార్మ్ చేసే వాళ్ళు ఎవరు లేదు సార్. మాకు అట్లా భయంతో పంపించాలని అవసరం లేదు సార్. మీరు బుక్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా, స్కూల్ ఇక్కడ జరిపినా జరపకపోయినా మా పిల్లల్ని మేము ఇక్కడే జరిపిస్తాం సార్, ఇక్కడే పంపిస్తాం స్కూల్కి, ఇక్కడే చదివిస్తాం సార్. ఇది మా కోరిక సార్. మేము కోరుకుంటూ మీకు న్యాయం కోరి అడుగుతున్నాం సార్.
మాట్లాడుతున్నాను. మేము పనికి పోయే వాళ్ళు, మా పిల్లగాళ్ళు స్కూల్కి స్కూల్కే కావాలని మేము కోరుకుంటున్నాము. మురకమట్టకంతా మేము పంపించము. మేము వచ్చి అక్కడ బస్సు లారీ అంతా వస్తుంది. మా పిల్లకాయల్ని చూసేవాళ్ళు ఎవరు లేదు. ఏమైనా అయితే కూడా మాకు చెప్పేవాళ్ళు లేరు. ఆడ ఏమి ఆ స్కూల్ జైలు లాగుంది. ఏమి అది అంటే మాకు ఈ స్కూల్ గ్రౌండ్ అంతా బాగుంది, టీచర్స్ బాగున్నారు, బాగా చెప్పిస్తారు పిల్లకాయలకు. మేము పనికి పోతే కూడా పిల్లలు ఇంటికి వస్తారు. మేము.
మాకు ఇక్కడ అన్ని రకాల విధాల సౌకర్యాలు ఉన్నాయి సార్. టీచర్తో స్పీకింగ్ బాగుంది, మా పిల్లలు బాగా చదువుతున్నారు, ఆడుకుంటున్నారు, పాడుకుంటారు సార్. మాకు ఖచ్చితంగా ఈ స్కూల్ మాకే కావాలి సార్.